సామాన్యంగా తిరుపతి వెళ్ళిన వాళ్ళందరూ కాంచీపురానికి వెళ్తూ ఉంటారు. ఎందుకంటే తిరుపతి నుంచి కాంచీపురం ఒక తొంభై కిలోమీటర్లు ఎంతో, దానివల్ల చాలా మంది వెళ్తారు. ఆ వెళ్ళిన వారు ఎవరినైనా మీరు ఏం చూశారు అని అడగండి, సామాన్యంగా రెండు సమాధానాలు చెప్తారు. మొట్టమొదటిది ఏమిటంటే, ఏముందండి, కామాక్షిదేవి ఆలయం, పరమేశ్వరుడు ఆలయం, వరదరాజస్వామి ఆలయం మూడు చూసి వచ్చేసాము అని చెప్తారు కొంతమంది. ఇంకొంతమంది ఏం చెప్తారంటే, కాంచీపురంలో మూడు వందల అరవై ఐదు గుళ్ళు ఉన్నాయండి, ఎన్నెన్ని చూస్తాం, ఏవో కొన్ని చూసి వచ్చాము అంటారు. అంతేనా? సామాన్యంగా ఇవి రెండే చెప్తారు. ఎందుకంటే నిజంగానే కాంచీపురంలో అన్ని గుళ్ళు ఉన్నాయి, అద్భుతమైనవి ఎన్నో ఉన్నాయి. ఈ వీడియోలో మీకు ఏం చేస్తానంటే, ఒకే రోజులో కాంచీపురం మొత్తం ముఖ్యమైన గుళ్ళు ఏమి చూడాలి పొద్దు నుంచి సాయంత్రం వరకు అనేది వీడియోలో చెప్తాం. మొత్తం పన్నెండు ఆలయాల గురించి చెప్పుకుందాం. వాటి మ్యాప్ కూడా దీంతో పాటు ఇస్తున్నాం మీకు. అలాగనే వాటిలన్నిటికీ గూగుల్ లొకేషన్స్ కూడా ఈ కింద డిస్క్రిప్షన్లో మా అడ్మిన్ ఇస్తాడు. అందుకని మీరు ఆ లొకేషన్స్ పెట్టుకుని అందరూ వెళ్ళొచ్చేయచ్చు. సరే, కాంచీపురం ఊరు మూడు భాగాల కింద ఉంది. శివకంచి, శక్తి కంచి, విష్ణు కంచి అని మూడు ప్రాంతాల కింద ఉందన్నమాట. అందుకని మీ యాత్రని పొద్దున్నే ఆరు గంటలకి ప్రారంభించండి. చక్కగాను ప్రారంభిస్తే సాయంత్రం అయ్యేసరికి, చీకటి పడేసరికి పూర్తయిపోతుంది. మొత్తం పన్నెండు గుళ్ళు, ఈ పన్నెండు గుళ్ళు పదహారు కిలోమీటర్ల లోపు ఉన్నాయి. ఇప్పుడు ఈ యాత్ర ప్రారంభిద్దాం. మొట్టమొదటిది ఏమిటంటే కైలాసనాథ ఆలయం అని, అది ఊరికి ఒక చివర ఉందన్నమాట. అక్కడ పొద్దు పొద్దున్నే పెద్ద శివుడి దర్శనంతో యాత్ర ప్రారంభిద్దాం. ఈ ఆలయంలో ఎనిమిది అడుగుల ఎత్తు పెద్ద శివలింగం ఉంది. అలాగే శిల్పాలు అవన్నీ రమణీయంగా ఉంటాయి. దాదాపు ఏడు వందల ఎనిమిది వందల సంవత్సరాల క్రితంవి కొన్ని సీలింగ్ పెయింటింగ్స్ కూడా ఉన్నాయి అక్కడ. అసలు ఈ ఆలయం ఆర్కిటెక్చరే అద్భుతంగా ఉంటుంది. మన పల్లవరాజుల ఆలయాలు ఉంటాయి చూడండి, అలా ఉంటుంది. ఆలయానికి చుట్టూ యాభై ఎనిమిది చిన్న చిన్న ఆలయాలు ఉన్నాయి. మహాబలిపురం ఆలయం ఉంటుంది, ఆ శైలిలో ఉంటుంది ఇది. ఆ చుట్టుపక్కల ఉన్న శిల్పాల్లో దుర్గాదేవి, నృసింహస్వామి భేరుండుడితో యుద్ధం చేయడం, అలాగనే త్రివిక్రమావతారం, క్షీరసాగర మథనం, బ్రహ్మగారి శిరస్సుని పరమేశ్వరుడు చేయడం, కిరాతార్జునీయం, చండీశుణ్ణి పరమేశ్వరుడు అనుగ్రహించడం, ఆ విగ్రహం ఒకటి భలే ఉంటుంది. సోమాస్కందమూర్తి, ఇలాంటివి ఎన్నో శిల్పాలు, పెయింటింగ్స్ అవన్నీ ఉన్నాయి. ఆలయం చాలా బాగుంటుంది, అసలు కన్నుల పండుగగా ఉంటుంది, అది చూసి రండి. అలాగే అక్కడ ఒక ద్వారం ఉంది, అక్కడ మాత్రం జనాలు క్యూ కట్టున్నారు. శిల్పాలు అయితే ఎవడు పట్టించుకోవట్లే. ఏమిటిది అని అడిగితే గైడ్ ఏం చెప్పాడంటే, ఇందులోంచి ఏడు సార్లు దూరితే పునర్జన్మ ఉండదటండి, మోక్షం వస్తుంటే, అందుకని ఇక్కడ క్యూ కట్టున్నారు అని. నాకు మోక్షం అంటే అంత తేలిక అనిపించింది. కాకపోతే ఇలాంటివి చాలా క్షేత్రాల్లో ఉన్నాయి. ఆసేతు హిమాచలం ప్రతి క్షేత్రంలోనూ ఇలాంటిది ఏదో ఒకటి ఉంటుంది. ఎందుకు అంటే బహుశా మన శిల్పులు మహర్షులు ఏం చేశారంటే మోక్షం రావాలి అనే స్పృహ అయినా జనాల్లో కలిగించడానికి ఇలాంటి ప్రయత్నాలు చేస్తుంటారేమో. ఈ ఆలయం అయిపోయాక కొంచెం ఊళ్ళోకి వస్తూ ఉంటే సెకండ్ ప్లేస్ వస్తుంది మీకు, దాన్ని పాండవ దూత పెరుమాళ్ళు అని పిలుస్తారు. యునీక్ ఆలయం ఇది. ఆలయంలో ఏముందో చెప్పేలోపు ముఖ్యమైన విషయం ఏమిటంటే, వైష్ణవ సాంప్రదాయంలో నూట ఎనిమిది దివ్య దేశాలను ఉన్నాయి. చాలా మందికి తెలుసు కదా. అసలు వైష్ణవ సాంప్రదాయంలో ఒక జీవిత కాలంలో అవన్నీ చూడగలిగితే జన్మ ధన్యమైనట్టు అని భావిస్తారు.
కొంతమంది ట్రిప్పుల కింద వెళ్ళి చూసొస్తూ ఉంటారు కూడా. కాకపోతే విచిత్రమైన విషయం ఏమిటంటే ఉత్తి కాంచీపురంలోనే ఆ నూట ఎనిమిది దివ్య దేశాల్లో పదిహేను కాంచీపురంలోనే ఉన్నాయి. అది విచిత్రం. కంచిలో ఎన్ని చోట్లు ఉన్నాయో వైష్ణవ దివ్య దేశాలు. అందులో ఇప్పుడు నేను చెప్పబోయే యాత్రలో మనం ఎనిమిది చూస్తాము. అందులో మొదటిది ఇది పాండవ దూతాలయం. ఇది గర్భాలయంలోకి వెళ్తే మీరు ఆశ్చర్యపోతారు. ఏమిటంటే శ్రీకృష్ణ పరమాత్మ రాయబారానికి వెళ్ళాడు కదా పాండవుల తరఫున. వెళ్ళినప్పుడు ఆయన సింహాసనంలో కూర్చుని ఉంటే ఆయన బంధిద్దామని చెప్పి వీళ్ళందరూ చాలా దారుణమైన ప్రయత్నం చేశారు, ఆ దుష్ట చతుష్టయం చేస్తే పరమాత్మ తన విశ్వరూప దర్శనాన్ని ఇచ్చాడు కదా. అదే విశ్వరూపాన్ని ఆ సింహాసనంతో సహా ఇరవై ఐదు అడుగుల ఎత్తు ఏకశిలా విగ్రహంగా చెక్కారు ఆ ఆలయంలో. భలేగా ఉంటుంది, పెద్ద విగ్రహం అనమాట. శ్రీకృష్ణ పరమాత్మ సింహాసనంలో కూర్చుని ఒక కాలు ఇలా ముడుచుకుని అభయహస్తం చూపిస్తూ, అంటే నేను రాయబారానికి వచ్చాను కదా, ఇంకా పాండవులకి అలాగే నన్ను ఇక్కడ దర్శించుకున్న వాళ్ళకి భయం ఏది ఉండదు అన్నట్టు స్వామి అభయహస్తం చూపిస్తూ ఉంటాడు. చాలా గొప్పగా ఉంటుంది. ఇలాంటివి కాంచీపురంలో రెండు ఆలయాలు ఉన్నాయి. ఒకటి ఇది, రెండోది ఏమిటో మీకు చెప్తా. ఇది రెండవ ఆలయం. ఇంకా మూడోది ఏమిటంటే ఏకామ్రేశ్వరనాథుడు ఆలయం. ఇది చాలా మంది పొరపాటున ఏకాంబరేశ్వరుడు అంటారు, కాదు, ఏకామ్రేశ్వరుడు. ఈ ఆమ్రం అంటే మామిడి చెట్టు, ఏకామ్రం అంటే ఒక మామిడి చెట్టు అని అర్థం. ఈ ఆలయానికి మామిడి చెట్టుకి ఒక సంబంధం ఉందన్నమాట. ఇది పంచభూత లింగాల్లో ఒకటి. మనకి పంచభూత లింగాల్లో కాళహస్తీశ్వర వాయులింగం మనకి తెలుగు రాష్ట్రాల్లో ఉంది, మిగతా నాలుగు తమిళనాడులో ఉన్నాయని తెలుసు కదా. ఇది సైకత లింగం అంటారు, అంటే భూమికి సంబంధించిన లింగం అన్నమాట. దీని వెనకాల ఒక కథ ఉంది. ఏమిటంటే పార్వతీదేవి ఒకసారి పొరపాటున పరమేశ్వరుడి కన్నులు మూసేసరికి జగం అంతా చీకటైపోయింది. అప్పుడు ఆ తల్లి, అయ్యో నేను తప్పు చేశాను, దీనికి ప్రాయశ్చిత్తంగా తపస్సు చేస్తాను అని చెప్పి భూమి మీదకి దిగొచ్చింది. దిగొచ్చిన తల్లి మళ్ళీ పరమేశ్వరుడి దగ్గరికి చేరుకోవడానికి తపస్సు చేసింది. ఇది మీకు అరుణాచలం చరిత్రలో కూడా చెప్పా. ఆ కిందకు వచ్చినప్పుడు అమ్మవారు తపస్సు చేసిన ప్రదేశాలు తమిళనాడు ప్రాంతంలో చాలా ఉన్నాయి. అందులో మొట్టమొదటి కాంచీపురంలో ఒక చెట్టు దగ్గర మామిడి చెట్టు కింద కూర్చుని అమ్మవారు తపస్సు చేశారు. అయితే అమ్మవారు ఏం చేశారు, మట్టితో శివలింగాన్ని తయారు చేసి పృథ్వీలింగాన్ని అక్కడ కూర్చుని తపస్సు చేసుకోవడం మొదలుపెట్టి రోజు ఆ లింగాన్ని ప్రేమించటం. అయితే పరమేశ్వరుడు ఒకసారి పరీక్ష పెడదాం ఉండు అని చెప్పి వరదలు తీసుకొచ్చాడు. తీసుకొచ్చేసరికి అయ్యో ఆ పృథ్వీలింగం ఎక్కడ కొట్టుకుపోతుందో అని అమ్మవారు వెళ్ళి గట్టిగా కౌగిలించేసుకున్నారు ఆ లింగాన్ని. దీన్నే శంకరాచార్యుల వారు శివాలింగితం అంటారు. అంటే ఈ లింగం మామూలుది కాదు, శివ అంటే పార్వతీదేవి చేత ఆలింగనం చేసుకోబడిన లింగము అని. అలా అమ్మవారు ఆలింగనం చేసుకున్నప్పుడు ఆవిడ వక్షస్థలము నగల గుర్తులు కూడా శివలింగం మీద పడ్డాయి, అవి ఇప్పటికీ ఉన్నాయి.
కానీ అది సైకతలింగం కదా, అందుకని ఏం చేస్తారంటే నీళ్లతో అభిషేకం చేయరు ఇప్పుడు పూజారులు, తైలాభిషేకం, నూనెతో మాత్రమే అభిషేకం చేసి పక్కనే ఇంకో రాతి శివలింగం ఉంటుంది, దానికి మాత్రం జలాభిషేకం చేస్తారు. ఈ ఆలయంలో పంచభూత లింగాల్లో పరమేశ్వరుణ్ణి చూడండి. తరువాత పక్కనే అమ్మవారు తపస్సు చేసిన మామిడి చెట్టు కూడా ఉంది, చాలా విశేషం అది. దానికి నాలుగు పెద్ద కొమ్మలు ఉంటాయి. ఆ నాలుగు కొమ్మలు నాలుగు వేదాలకి ప్రతీక. ఒక్కో కొమ్మకి ఉన్న పండు ఒక్కొక్క రుచిలో ఉంటుంది. అలాగే విచిత్రమైనది ఏమిటంటే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మామిడి చెట్టుకి కనీసం ఒక పండైనా ఉంటుంది. నాకు ఇది చెప్తుంటే గుర్తొచ్చింది ఏమిటంటే, నేను చిన్నప్పుడు చదువుకునేటప్పుడు మా నాన్నగారు కాంచీపురం తీసుకువెళ్ళారు మమ్మల్ని. తీసుకువెళితే అప్పుడు సైంటిఫిక్ టెంపర్మెంట్ ఉండేదన్నమాట. స్కూల్లో ఉన్న టీచర్లు అలాంటి వాళ్ళందరూ చెప్తే ఇంట్లో పూజలు అవి చేసినా సరే టెంపర్మెంట్ ఉండేది. అయితే ఏమిటంటే మా నాన్నగారు అక్కడికి వెళ్ళగానే ఇదే చెప్పారు, మా చెట్టుకి మూడు వందల అరవై ఐదు రోజులు ఒక పండైనా ఉంటుంది అని. అంటే నేను అన్న ఆఫ్ సీజన్ నాన్నగారు, అది నవంబరో డిసెంబర్ నెల అనుకుంటున్నా గుర్తున్నంత వరకు. ఇప్పుడు ఎక్కడి నుంచి ఉంటుందండి మామిడి పండు, ఏదో అలా చెప్పేస్తారు కానీ చూడండి పైన ఎక్కడ ఒక్క పండు కూడా లేదు అన్న. ఆయన కూడా చుట్టూ తిరిగి చూసి ఏమోరా అలా చెప్పారు అని సరే అని అక్కడ కూర్చుని లలితా సహస్రనామం చేసుకుందాం అని ప్రారంభించారు. విచిత్రం, శ్రీ శివ శివశక్త్యైక్య రూపిణి శ్రీ లలితాంబిక అని పూర్తయిందో లేదో ఆయన ఒళ్ళో వచ్చి ఇంత మామిడి పండు పడింది. అది ఇంత చిన్న పిందెలా ఉంది అది ఉండడం, కానీ పసుపచ్చ రంగులో పండిపోయింది అనమాట, చిన్నది. మా నాన్నగారు చూసి చూసేవారు అమ్మవారు ఇచ్చారు అన్నారు. చక్కగా పండుని అందరం కోసుకు తిన్నాము, చాలా సంతోషం. నాకు ఇది ఎప్పుడు తలుచుకున్న ఈ ఆలయం అదే గుర్తొస్తుంది. ఆ మామిడి చెట్టు కింద సోమాస్కందమూర్తి ఉంది, చాలా విశేషమైన వృక్షం, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడో పురాణ కాలానికి సంబంధించిన చెట్టు కొన్ని శతాబ్దాల క్రితం పడిపోయింది. దాని స్థానంలో ఇంకొక చెట్టు దాని సంతతి వచ్చిందనమాట. ఆ పడిపోయిన చెట్టు బెరడిని వీళ్ళు ఏం చేశారంటే, శివాలయంలోకి వెళ్తూ ఉంటే గర్భాలయానికి ముందు అంతరాలయం దగ్గర ఎడం వైపు ఒక షోకేస్ లాంటిది కట్టి అందులో పెట్టారు. అందుకని అది కూడా నమస్కారం చేసుకుని అప్పుడు ఈ చెట్టుని దర్శనం చేసుకోండి. ఈ ఆలయం చాలా విశేషం అసలు. ముప్పై ఎకరాల పెద్ద ఆలయం, పెద్ద పెద్ద గోపురాలు, శివలింగాలు, ఎన్ని విశేషాలు ఉన్నాయో. గోపురానికైతే తుపాకీ గుళ్లతో కన్నాలు పడిన ఉంటాయి, గైడ్ని అడిగితే చూపిస్తారు. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు యుద్ధ సమయంలో ఈ ఆలయాన్ని గోపురాన్ని కోట్లా వాడేశారట. వాళ్ళకేం తెలుసు దౌర్భాగ్యులు అక్కడ ఉన్న విశేషం ఏమిటోను. అవన్నీ చూస్తే కనిపిస్తాయి, చరిత్ర ఉంటుంది, పురాణం ఉంటుంది ఇక్కడ. అలాగనే సహస్రలింగం అని ఒకటి ఉంది. ఒకే లింగంలో వెయ్యి ఎనిమిది చిన్న చిన్న లింగాలు ఉన్న పెద్ద లింగం అన్నమాట, సహస్రలింగం అంటారు. అదొకటి చూడండి. అలాగే ఆలయంలో ఒక నారాయణుడు ఉన్నాడు, నీలత్తింగళ్ తుండత్తాన్ అని. ఆ నారాయణుడు నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఇదొకటి, తప్పకుండా దర్శించుకోండి. సరే, ఈ ఆలయం దగ్గరే ఇంకొక చిన్న విశేషం ఉంది, మీకు ఓపిక ఉంటే వెళ్ళండి. ఏమిటంటే ఈ ఆలయానికి ఒక హండ్రెడ్ మీటర్స్ దూరంలో పరమాచార్య స్వామి ప్రతిష్ఠించిన అనంత పద్మనాభ స్వామి ఆలయం ఉంది. లింగప్పన్ వీధి అని ఆలయానికి ముందే ఉంటుంది, అక్కడ ఉందన్నమాట. అదొక సన్న ఇరుకు సందులో ఉంటుంది. గతంలో మీకు ఒక వీడియోలో చెప్పా, పరమాచార్య స్వామికి చాలా విచిత్రమైన పరిస్థితుల్లో ఒక అనంత పద్మనాభ స్వామి దొరికితే శుభ్రం చేయించి అక్కడ పెట్టారు అని. ఆ వీడియో లింక్ కావాలంటే కింద ఇస్తాం, అది చూడండి. చూస్తే మీరు ఆలయానికి తప్పకుండా వెళ్తారు, అంత అద్భుతమైన లీలది. కానీ ఆలయాన్ని వెతకడం చాలా కష్టం, అందుకని దాని గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాం. ఇంకా నాలుగవది, మీరు ఇక్కడి నుంచి బయలుదేరి కామాక్షి అమ్మవారి ఆలయానికి వెళ్తూ ఉంటే మధ్యలో కామకోటి పీఠం వస్తుంది. ఇదే కంచి కామకోటి పీఠం. మనకి శంకరాచార్యుల వారు నాలుగు ఆమ్నాయ పీఠాలు పెట్టారు కదా నాలుగు దిక్కుల్లోనూ. ఆ నాలుగిటి తర్వాత మళ్ళీ అంత ముఖ్యమైన శంకరాచార్యుల వారి పీఠం ఇది. ఇప్పటికి దాదాపు డెబ్బై మంది పీఠాధిపతులు పరిపాలించారు. అందులో మనం నడిచే దేవుడు అని చెప్పుకునే పరమాచార్య స్వామి దశాబ్దాల పాటు నడయాడిన కామకోటి పీఠం అది, పునీతమైన పీఠం. ఇది ఏకాంబరేశ్వర ఆలయానికి కామాక్షి దేవాలయానికి మధ్యలో ఉంటుంది. అక్కడ పరమాచార్య స్వామి అధిష్టానం అంటే వారి సమాధి ఉంది. వారి పక్కనే జయేంద్ర సరస్వతి స్వామి సమాధి కూడా ఉంది. అలాగే ఇప్పుడున్న విజయేంద్ర సరస్వతి స్వామి వారు ఉన్నారు కదా, వారు అక్కడ ఉంటారు. చంద్రమౌళీశ్వర పూజ కూడా చేస్తూ ఉంటారు. వారు ఊర్లో ఉంటే కనుక ఒక ఎత్తైన వేదిక మీద చేస్తారు. శృంగేరిలో మనం చంద్రమౌళీశ్వర పూజ చూస్తాం, అలాగనే ఇక్కడ కూడా చూడొచ్చు. ఈ మఠంలోనే పరమాచార్య స్వామిది ఒక మైనపు విగ్రహం ఉంటుంది. వారు ఒక రకంగా కూర్చునేవారు పరమాచార్య స్వామి. ఆ విగ్రహాన్ని పొరపాటున ఎవరైనా చూసారంటే పరమాచార్య స్వామి అనుకుంటారు, అంత రియలిస్టిక్ గా ఉంటుంది. దగ్గరికి వెళ్ళి చూస్తే తప్ప తెలియదు అనమాట, ఉలిక్కి పడతారు, అలా ఉంటుంది. అది కూడా దర్శనం చేసుకోండి. ఇంకా ఐదవది ఏమిటంటే అక్కడి నుంచి కొంచెం ముందుకు వస్తే కుమారకొట్టం అని ఒక ప్రదేశం ఉంది. అక్కడ సుబ్రహ్మణ్య ఆలయం ఉంది. తప్పకుండా దర్శించుకోవాల్సిన ఐదవ ప్రదేశం ఇది. ఇది విచిత్రం ఏమిటంటే ఇటుపక్క శివాలయం, ఇటుపక్క అమ్మవారి ఆలయం, మధ్యలో కుమారస్వామి. అంటే ఆకాశంలో గూగుల్ మ్యాప్స్ లో చూస్తే సోమాస్కందమూర్తిలా కనిపిస్తుంది మనకి. ఇది ఇంతకీ ఆలయం గొప్పతనం ఏమిటి అంటే ఇవన్నీ కూడా సామాన్యమైన ఆలయాలు కాదు, భగవంతుడు అక్కడ వెలసిన ఆలయాలు. ఒకసారి బ్రహ్మగారు కైలాసానికి వస్తే ఆయనకి ప్రణవార్థం ఏమిటో తెలియదు అని కుమారస్వామి అపహాస్యం చేసి ఆయన బంధించేట. బంధిస్తే అప్పుడు వాళ్ళ నాన్నగారు పరమేశ్వరుడు వెళ్ళి, ఆయన తప్పలా చేయొచ్చా, ఆయన ఎంత పెద్దవారు బ్రహ్మగారు అంటేనో ఆయనకి తెలియని ఉంటాయా, నీకు ఆయన చెప్తే అర్థం కాలేదేమో అని మందలిస్తే అప్పుడు పశ్చాత్తాపంతో స్వామి కిందకి వచ్చి అక్కడ తపస్సు చేశాడు రెండు ప్రదేశాల్లో. ఒకటేమో ఇక్కడ కుమారకొట్టం దగ్గర, రెండోది స్వామిమలై అని ఒక క్షేత్రం ఉంది తమిళనాడు, అక్కడ తపస్సు చేశాడు స్వామి. ఇక్కడ ఆలయంలో విచిత్రంగా స్వామి రుద్రాక్షలు కమండలం ధరించి తపస్సు చేసిన ప్రదేశం కదా, అందుకని ఆ రూపంలో ఉంటాడు. అలాగనే స్కాంద పురాణం అనేది అసలు వెలుగులోకి వచ్చింది ఇక్కడ శివాచార్య అనే ఒక మహనీయుల ద్వారా వెలుగులోకి వచ్చింది. ఈ ఆలయం తప్పకుండా దర్శించుకోండి. ఇంకా ఇక్కడి నుంచి మనం వెళ్ళే ఆరో ఆలయం కాంచీపురానికే ప్రధానమైనది, విశ్వానికే నాభి లాంటిది కామాక్షి దేవాలయం. కానీ కామాక్షి దేవాలయం గురించి ఇలా ఒక చిన్న వీడియోలో చెప్పేసుకుంటే అయిపోతుంది, అందులో చూడాల్సినవి ఎన్ని ఉన్నాయో. అందుకని ఆరోది కామాక్షిదేవి ఆలయానికి వెళ్ళినా సరే ఆ ఇంకొక వీడియో చూసి అప్పుడు వెళ్ళండి. దీని తర్వాత ఇంకో వీడియోలో విశేషాలు, అక్కడ ఉన్న రహస్యాలన్నీ చెప్తా. మనం మామూలుగా వెళ్ళొచ్చేస్తాం, ఎన్నున్నాయో కామాక్షి దేవాలయంలో విశేషాలు. ఇంకా ఏడవది కచ్చపేశ్వర స్వామి ఆలయము అని, ఇది కామాక్షి ఆలయానికి దగ్గరలోనే ఉంది.
ఇదేమిటండి అంటే క్షీరసాగర మథనంలో స్వామి కూర్మ స్వరూపంలో వచ్చి మందరగిరిని మోసాడు, అది మనందరికీ తెలుసు కదా. ఆ తరువాత విష్ణుమూర్తి వచ్చి తపస్సు చేసిన ప్రదేశం ఇది అని స్థల పురాణం. ఆయన తపస్సు చేస్తే పరమేశ్వరుడికి చేస్తాడు, పరమేశ్వరుడు చేస్తే విష్ణువుకి చేస్తారు. ఎందుకంటే వాళ్ళిద్దరూ అభిన్నమైన స్వరూపాలు. దాంతో అక్కడ శ్రీ మహావిష్ణువు ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించారు అని స్థల పురాణం చెప్తుంది. ఆయన ప్రతిష్ఠించిన లింగమే కచ్చపేశ్వర లింగం. ఇది కూడా చాలా పెద్ద ఆలయము, ఐదు ఎకరాల ఆలయం, చాలా బాగుంటుంది. ఇది చూడండి. ఇంకా ఎనిమిదవది ఏమిటంటే విచిత్రమైనది చిత్రగుప్త ఆలయం. ఇది కూడా కామాక్షి ఆలయానికి కొంచెం దగ్గరే. చిత్రగుప్తుడి ఆలయాలు సామాన్యంగా ఉండవు కదా, చాలా అరుదైన ఆలయాల్లో ఇదొకటి. ఇక్కడ చిత్రగుప్తుల వారు కలం పట్టుకుని తాళపత్ర గ్రంథాలు పట్టుకుని రాసే భంగిమలో ఉంటారు. ఆయన్ని పూజిస్తే భోగభాగ్యాలు కలుగుతాయి, అలాగే అకాల మృత్యు ఏదైనా ఉంటే అది పోతుంది అని స్థల పురాణం చెప్తుంది. అసలు పౌర్ణమి రోజు అయితే ఇసకేస్తే రాళ్ళంతమంది జనం వచ్చి స్వామిని దర్శించుకుంటారు. విచిత్రం, ఒక వందేళ్ల క్రితం అక్కడ తవ్వకాలు తవ్వుతూ ఉంటే చిత్రగుప్తుడు కర్ణికాదేవి అని ఆయన భార్య శక్తితో ఉన్న పంచలోహ మూర్తి ఒకటి దొరికింది అక్కడ. అప్పుడు ఆలయాన్ని పునర్నిర్మించి ఆ విగ్రహాన్ని తీసుకువెళ్ళి ఆలయంలో పెట్టారనమాట. చాలా గొప్పగా ఉంటుంది, అది కూడా చూడాల్సిన ఆలయం. ఇంకా తొమ్మిదో ప్రదేశం అపూర్వమైన ఆలయం, ఉలగలంద పెరుమాళ్ళు అంటారు. అంటే ప్రపంచాన్నే కొలిచిన విష్ణువు అని. ఎవరు ప్రపంచాన్ని కొలిచిన ఆయన? వామనమూర్తి. అమ్మో ఎంత అద్భుతమైన ఆలయం, అందులో విశేషం ఉంది చెప్తా. చెప్పేందుకు ముందు ఇందాక చెప్పాను కదా నూట ఎనిమిది దివ్య దేశాల్లో కాంచీపురంలోనే ఎన్నో ఉన్నాయని. ఈ ఆలయంలోనే నాలుగు దివ్య దేశాలు ఉన్నాయి, ఒకే కాంపౌండ్లో నాలుగు ఉన్నాయి. మీరు గర్భాలయంలోకి వెళ్తే ఆశ్చర్యపోతారు. ముప్పై అడుగుల ఎత్తు విరాట్ స్వరూపం వామనమూర్తి. ఒక కాలు ఆకాశంలోకి, ఒక కాలు బలిచక్రవర్తి తల మీద పెట్టి ఏకశిలామూర్తి త్రివిక్రమమూర్తి ఎంత అద్భుతంగా ఉంటుందో. ఒకవేళ ఆకాశం కేసి చూపిస్తూ ఉంటాడు స్వామి, ఇంకొక చేత్తో మూడో అడుగు ఎక్కడా అని అడుగుతాడు అనమాట. బలి చక్రవర్తి తలపైన ఉంటుంది, ఆ తలే మనంత పెద్దది ఉంటుంది ఏకంగా. అలాగనే ఆ కాలు పైకెత్తిన కాలు నుంచి రెండో కాలుకి పంచే మడతలు, దానికి ఉన్న గంటలు అవన్నీ కూడా ఎంత రమణీయంగా చెక్కారో. మా చిన్నప్పుడు కాగడాల వెలుగులో చూపించేవారు. పెద్ద కర్రకి బట్ట చుట్టి నూనెలో ముంచి వెలిగించి ఆ మూర్తిని పైనుంచి కిందకి చూపించేవారు. ఇప్పుడైతే లైట్లు అవి వచ్చేసాయి. అపూర్వమైన అనుభూతి కలుగుతుంది ఆ మూర్తిని చూస్తే, తప్పక చూడండి. బ్రహ్మోత్సవాలు అప్పుడైతే అసలు ఆ స్వామిని అలంకరిస్తారు అంత పెద్ద మూర్తిని, రెండు కళ్ళు సరిపోవు. ఇదిగో ఇక్కడ చూపిస్తున్న ఫోటో అదే, తప్పకుండా చూడాల్సిన ఆలయం. అలాగనే నూట ఎనిమిది దివ్య దేశాల్లో నాలుగు ఇందులోనే ఉన్నాయని చెప్పాను కదా. ఒకటేమో ఈ మూల విరాట్, ఇంకొక మూడు ఈ ఆలయంలోనే ఉపాలయాల్లో ఉన్నాయి. అక్కడ ఎవరైనా అర్చక స్వామిని అడిగితే వాళ్ళు చూపిస్తారు. మూడు ఆలయంలోనే ఉన్నాయి.
అలాగనే ఒకసారి బలిచక్రవర్తి సర్పరూపంలో ఈ ఆలయానికి వచ్చి స్వామిని దర్శించుకున్నట్ట. అప్పుడు అక్కడ వెలిసాడు అని చెప్తారు. లోపలికి వెళ్తూ ఉంటే ఎడం వైపు గూట్లో ఆ సర్పం ఉంటుంది. సంతానం కావాల్సిన వాళ్ళు ఆ సర్పాన్ని ఆరాధిస్తే పొందిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు అని ఆ కాంచీపురంలో చెప్తూ ఉంటారు. ఆయనకు కూడా నమస్కారం చేసుకోండి. ఇంకా పదవది వైకుంఠ పెరుమాళ్ళ ఆలయం. దాన్నే విన్నగరం విష్ణు నివాసం అని పిలుస్తారు. ఇది కూడా నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఒకటి. చాలా విచిత్రమైన ఆలయం ఇది. ఏమిటండి అందులో విచిత్రం అంటే, పైనుంచి చూడటానికి ఇదిగో మామూలు ఆలయంలా కనిపిస్తుంది కదా, కానీ ఇందులో మూడు అంతస్తులు ఉన్నాయి. లోపలికి వెళితే దాని మెట్లు కనిపిస్తాయి. మూడు గర్భాలయాలు ఒకదానిపైన ఒకటి ఉంటాయి. బయటికి మెట్లు కనిపించవు, లోపల నుంచి ఉంటాయి. క్రిందాలయంలో విష్ణుమూర్తి నిలబడి ఉంటాడు. మధ్యాలయంలో స్వామి పడుకుని పైనాలయంలో కూర్చుని ఉంటారు. కానీ పైనాలయం మాత్రం కేవలం వైకుంఠ ఏకాదశి రోజు మాత్రమే తెరుస్తారు, సంవత్సరానికి ఒకే రోజు. ఆ రోజు ఆ స్వామిని దర్శించుకోవడానికి జనం పోటెత్తిపోతారు. అసలు ఆలయంలో శిల్పకళ కూడా చాలా బాగుంటుంది. ఆలయం అంతా సింహాల్లాంటి స్తంభాల మీద నిలబడి ఉన్నట్టుంటుంది ఆలయం అంతాను. ఒక యాభైకి పైగా శిల్పాలు ఉన్నాయి, కానీ అవి దేవీ దేవతలు కాదు. నేను చాలాసేపు అది ఏమి కథలా అని ఆ ఎంతోసేపు ప్రయత్నించి అర్థం చేసుకోవడానికి. ఆ తర్వాత ఎవరో ఒక పెద్ద ఆయన చెప్పారు, అవి పురాణ కథలు కాదండి, పల్లవుల యుద్ధాలు అవన్నీ చెక్కారు అక్కడ అని. అప్పుడు అర్థమైంది అదేమిటో. ఇంకా ఇది అయ్యేసరికి మీకు దాదాపు మధ్యాహ్నం పన్నెండున్నర ఒంటి గంట అవుతుంది. అందుకని మిగతావన్నీ ఊరికి ఆ చివరు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఏం చేస్తారంటే వెనక్కి వచ్చేసి భోజనం చేసి చక్కగా విశ్రాంతి తీసుకోండి సాయంత్రం ఐదు గంటల వరకు. ఆ తర్వాత ఐదున్నరకి విష్ణు కంచి తెరుస్తారు. అది ఊరికి ఇంకొక వైపు ఉందన్నమాట. అందుకని ఐదు కల్లా మీరు బయలుదేరిపోతే కనుక అక్కడికి వెళ్ళిపోవచ్చు. అక్కడే మన వరదరాజస్వామి ఉన్నారు. కాంచీపురానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది విష్ణు కంచి. రామానుజుల వారు ఎన్నో సంవత్సరాల పాటు తన దివ్య పాదస్పర్శతో పునీతం చేసిన క్షేత్రం అది. అమ్మో, వైష్ణవ సాంప్రదాయంలో శ్రీరంగము, కాంచీపురం ఇలాంటివి మాటల్లో చెప్పలేము, అంత పవిత్రమైనవి. ఇది కూడా ఇప్పటికిప్పుడు చెప్పేయడానికి కుదరదు, అక్కడ చూడవలసినవి ఎన్నో ఉన్నాయి కాబట్టి ఇంకొక వీడియోలో చెప్తా. కానీ మీరు కాంచీపురం అనగానే బంగారపు బల్లి, వెండి బల్లి అంటారు, అవన్నీ కూడా ఈ ఆలయంలోనే ఉన్నాయి. ఇంకొక వీడియోలో వివరంగా చెప్తా దీని గురించి. అలాగే ఈ ఆలయానికి వెళ్ళిన వాళ్ళు ఏం చేస్తారంటే, ఈ ఆలయానికి జస్ట్ ఒక్క కిలోమీటర్ దూరంలో యథోక్త కార్య ఆలయం అని ఉంది. చాలా విచిత్రమైన ఆలయం. మీకు ఆళ్వార్ల చరిత్రలు చెప్తూ అందులో తిరుమళిసే ఆళ్వార్ అని ఒక మహానుభావుడికి కథ చెప్పాను. వారిని ఒకసారి ఒక రాజుగారు వారిని వారి శిష్యుల్ని బయటికి పంపించేసరికి అక్కడున్న విగ్రహాలన్నీ వాళ్ళ వెనకాలే వెళ్ళిపోయాయి అని చెప్పాను కదా. ఒరుక్కాయని, ఒరి ఇరువ ఇరుక్కాయ అనే ప్రదేశానికి వెళ్ళిపోయావన్నీ. తర్వాత రాజు బతిమాలుకుంటే గురు శిష్యులు వచ్చారు, వాళ్ళతో పాటు ఆ విగ్రహాలన్నీ కూడా మళ్ళీ వెనక్కి నడుచుకుంటూ వచ్చి, అప్పుడు విష్ణుమూర్తి, నేను ఇందాకడ దాకా ఇలా పడుకున్నాను కదా, దీనికి వ్యతిరేక దిశలో పడుకుంటాను, ఎందుకంటే ఎవరైనా ఈ విగ్రహం ఇలా ఉందేమిటి అనుకుంటే అప్పుడు నా భక్తుడి చరిత్ర తలుచుకోవాలి అని చెప్పి స్వామి అలా పడుకున్నారు. ఆపోజిట్ డైరెక్షన్లో ఉంటుందన్నమాట.
చాలా విచిత్రమైన దివ్య దేశం అది. ఇది కూడా నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఒకటి. విష్ణుమూర్తి రివర్స్ లో పడుకుని ఉంటారు. ఒకే కిలోమీటర్ దూరం వరదరాజస్వామి ఆలయానికి, కానీ చాలా మందికి తెలియదు. దాని లింక్ కూడా కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాం, వెళ్ళి దర్శనం చేసుకురండి. ఇంకా ఆఖరిది మన యాత్రలో పన్నెండవ ప్రదేశం. ఇప్పటికే మీకు సూర్యాస్తమయం అయిపోతూ ఉంటుంది. సమయం ఉంటే ఏం చేస్తారంటే ఇక్కడి నుంచి ఇంకొక ఎనిమిది కిలోమీటర్ల దూరంలో పరమాచార్య మణిమండపం అని ఉంది. ఇప్పటిదాకా నేను చెప్పినవన్నీ పురాణానికి సంబంధించిన ఆలయాలు. ఇది ఒకటి మాత్రం ఈ మధ్యే కట్టారు, ఒక దశాబ్ద కాలానికి ముందనమాట. ఇదేమిటి అంటే పరమాచార్య స్వామి వంద సంవత్సరాల పాటు జీవించిన మహనీయులు. అందుకని వారికి గుర్తుగా వంద అడుగుల గోపురం, వంద స్తంభాలతో ఒక అద్భుతమైన ఆలయం. పరమాచార్యుల వారి శిష్యుడు ఒక ఆయన ప్రదోషం మామ అని ఒక ఆయన ఉండేవారు. ప్రతి మాసంలో మాస ప్రదోషం వస్తుంది కదా, అప్పుడు వచ్చి పరమాచార్యని దర్శించుకునేవారు. చాలా పేద ఆయన. ఆయన ఒకసారి సంకల్పిస్తే ఆయన చేతిలో వెయ్యి రూపాయలు ఉన్నాయి. దాంతోనే కడదాము అని ప్రారంభించేసరికి విచిత్రంగా ఎంఎస్ సుబ్బులక్ష్మి గారు ఇంకా చాలా మంది ముందుకొచ్చి విరాళాలు ఇస్తే అద్భుతమైన ఆలయం తయారైంది. ఆలయం గొప్పతనం ఏమిటంటే పద్మశ్రీ గణపతి స్థపతి కట్టారు. ఎక్కడా సిమెంటు, ఇనుము అలాంటివి ఏం వాళ్ళ. పూర్వకాలం తంజావూరు ఆలయం అలాంటివి ఎలా ఉంటాయో అలాంటి సాంప్రదాయంలో కట్టిన ఆలయం. శిల్పకళ అయితే అసలు అద్భుతంగా ఉంటుంది. దీని గురించి కూడా నేను ఒక ఎపిసోడ్ చేశాను, ఆ లింక్ కిందిస్తా, కావాలంటే చూడండి. అందులో వివరంగా చూపించా. కానీ బాదామిలో విచిత్రమైన నటరాజ విగ్రహం ఉంటుంది. నేను ఒక షార్ట్లో చెప్పాను మీకు ఆ చేతులకున్న విచిత్రం ఏమిటి అనేది. అదొకటి, శంకరాచార్యుల వారి గురు పరంపర ఒకటి. అలాగే నోటిలో బంతి ఉండి ఆ సింహం ఇలా తిప్పితే ఆ బంతి తిరుగుతూ ఉంటుంది, ఏకశిలతో చేసిన మూర్తి, సప్తస్వరాలు మోగే స్తంభాలు, ఇలాంటివన్నీ ఉండి గర్భాలయంలో పరమాచార్య స్వామి ఆయన పాదుకలు అవన్నీ ఉన్నాయి. చాలా అద్భుతమైన ఆలయం, తప్పకుండా చూడండి. శిల్పకళ అంటే ఆసక్తి ఉన్న వాళ్ళకైతే బాగా నచ్చుతుంది ఆలయం. ఇవి కాంచీపురంలో చూడాల్సిన పన్నెండు ఆలయాలు. దీని తాలూకు గూగుల్ లొకేషన్స్, మ్యాప్.